Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్న డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆల్రెడీ మీరు చెప్పిన ఈ జ్యూస్ని నేను ప్రిపేర్ చేసి తీసుకొచ్చేసాను.
Yes,
so ఇది మనకి గ్యాస్ ఎక్కువగా ఫామ్ అయిన వాళ్ళకి, లేదు అంటే అసిడిటీ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. సో ఇది ఎలా చేసుకోవాలి, దీని గురించి అంటే యూజ్ ఎలా ఉంటుంది, ఏమేమి పదార్థాలు ఇందులో యూజ్ చేసామనేది ఈరోజు సార్ మనకు చెప్తారు.
yeah, okay.
Please sir.
This is మామిడి ఆకు.
Okay.
Okay, so we have to take 3 to 4 ఆకులు తీసుకోవాలి మనం. Okay, that is one. And number 2 సీతాఫల ఆకు, ఇది కూడా 3 to 4 leaves.
Okay.
Okay, and దీంతో పాటు జామాకు. ఓకే, జామాకు కూడా 4 తీసుకోవాలి. ఇది తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే we have to wash it properly. బాగా వాష్ చేయాలి.
Okay sir.
దానిలో యాక్చువల్లీ ఫంగస్ కానీ లేకపోతే different types of dust particles అన్నీ ఉంటాయి. ఇది అన్నీ బాగా క్లీన్ చేయాలి. బాగా క్లీన్ చేసిన తర్వాత మనం 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసేసి ఈ 3 రకాల ఆకులకు మనం చింపేసి ఒక పాట్లో వేసేసి మనం బాయిల్ చేయాలి. ఓకే, సో బాయిల్ చేసిన తర్వాత this is the essence. Okay, ఈ టైపు వాటర్ మనకు తయారవుతుంది.
Okay.
Okay, so this is one of the best remedy for instant relief for the gastritis or maybe for acidity. Otherwise people who are actually diabetes patients ఉంటారు కదా, ఈ డయాబెటీస్ పేషెంట్స్ యాక్చువల్లీ చాలామందికి ఎట్లా ఉంటుందంటే వాళ్ళకు ఫుడ్ తినిన తర్వాత గ్యాస్ అయిపోవడం అండ్ చాలాసేపు వరకు వాళ్ళకు బ్లోటింగ్ ఉండడం, అండ్ కొంతమందికి ఎట్లా ఉంటుందంటే ఈ ఏదో ఒకటి వాళ్ళ తిన్నా వాళ్ళకు ఇమీడియట్లీ గ్యాస్ ఫామ్ అవడం.
అరగనట్టు అనిపించడం లైక్.
యా, సో ఈ టైపు ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ జ్యూస్ తయారు చేసి వాళ్ళు తాగవచ్చు, సారీ ఈ కషాయం తయారు చేసి వాళ్ళు తాగవచ్చు.
ఓకే.
ఓకే, సో ఈ only 3 types of leaves మనం తీసుకోవాలి. తీసుకొని బాయిల్ చేస్తే ఈ టైప్ కషాయం తయారైపోతుంది. ఓకే, సో ఈ కషాయము మనం సిప్గా తాగాలి, లైక్ చాయ్ తాగినట్టే. మనం నార్మల్గా చాయ్ తాగుతాం కదా, సో ఆ టైప్ మనం సిప్లు తాగాలి.
అవును. ఓకే.
ఎప్పుడు? ఆఫ్టర్ టేకింగ్ your breakfast, అంటే ఆఫ్టర్ వన్ అవర్ మనం గ్యాప్ ఇవ్వాలి, అప్పుడు మనం ఇది తాగాలి.
ఓకే.
ఓకే, సపోజ్ లెటసే ఒకరికి ఫుడ్ తీసుకోలేదు అయినా సరే వాళ్ళకు బ్లోటింగ్ అనిపిస్తుంది, ఈవెన్ వాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చు.
ఓకే.
ఓకే, బట్ స్పెషల్గా ఎక్కువ మందికి డయాబెటీస్ పేషెంట్స్కి, ఎక్కువ మందికి గ్యాస్ట్రైటిస్ ఉన్న వాళ్ళకి, లేకపోతే అసిడిటీ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే కొంచెం తింటే కూడా పొట్ట ఉబ్బిపోతుంది, వాళ్ళకు తినబుద్ధి కాదు, ఆకలి ఉండదు, ఆల్ these problems ఉంటాయి.
అవును.
సో అప్పుడు ఏమవుతుందంటే this medicine works much much better than all sort of medicines.
Wow!
అన్ని రకాల మెడిసిన్స్ కంటే ఇది బాగా పనిచేస్తాయి. And within half an hour మీకు పొట్టలు గ్యాస్ ఉన్నా సరే, అసిడిటీ ఉన్నా సరే అన్నీ తగ్గడం స్టార్ట్ అయిపోతుంది.
Okay.
You will feel relax, like ఎప్పటి నుంచి మీకు తగ్గలేని సమస్య దీనిలో తగ్గిందని అనిపిస్తుంది.
Okay.
Okay, so we have to just sip it like this.
Okay, very tasty and
మనం ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదనుకుంటా కదా!
ఏం యాడ్ చేయకూడదు దీనిలో.
Okay.
Okay, yeah, just like green tea, but it's not green tea.
Like green tea type. హ్మ్.
దీనిలో చాలా రకరకాల మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి.
హ్మ్.
So and those medicine and is much much better than all sort of allopathic medicine, and it is much much better than all sort of Ayurvedic medicine.
హ్మ్.
ఇది అన్ని దానికి మనం కంపేర్ చేస్తే this is the best and this the one of the best natural medicine.
Okay.
Okay, and the చాలా ఇంపార్టెంట్ విషయం అక్కడ ఏంటంటే immediately you are going to get relief within half an hour.
హ్మ్. Okay. ఇమ్మీడియేట్‌గా instant relief అనేది.
Yes, instant relief. But వేడి వేడిగా తాగాలి మనం, చాలా చల్లగా అయిన తర్వాత పనికి రాదు.
హ్మ్.
We have to take it in sip. చాయ్ తాగినట్టు మనం తాగేయాలి. Okay,
Okay sir.
so this is the only thing. It's very tasty and very good smell we are getting from that.
హ్మ్. హ్మ్. హ్మ్.
Okay, so చాలా ఈజీగా ఒకరు తాగొచ్చు. అండ్ ఇన్ కేస్ సపోజ్ ఒకరికి గ్యాస్ట్రిక్ అల్సర్ ఉంది, లేకపోతే ఒకరికి అల్సరేటివ్ కొలైటిస్ ఉన్నాయి, లేకపోతే ఒకరికి లైక్ క్రానిక్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలాంటి వాళ్ళకు actually we have the wonderful medicines also, natural medicines.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకు సపోజ్ చాలా రోజుల నుంచి ఉన్నాయి, వాళ్ళ they keep on using medicines, gas tablets, Ranitac, Omez and different types of like pantoprazole, all this daily వాడుతూనే ఉన్నారు.
హ్మ్.
దాని సైడ్ ఎఫెక్ట్ కూడా తీసుకుంటే ఉన్నారు. కాబట్టి ఏమవుతుందా, అది మొత్తం ఆపేసి you can use some sort of natural medicine.
హ్మ్.
Those natural medicines are available in my clinic.
హ్మ్.
So anybody is interested, they can call me and they'll get the medicine. లేకపోతే they can visit my clinic. వాళ్ళకు ఏమైనా ఆ టైప్ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకు అది కూడా క్యూర్ అవుతుంది. Thank you so much.
Okay. Okay. Thank you sir. So చూసారు కదా, ఎవరైనా సరే డయాబెటిక్ వాళ్ళు మరి ముఖ్యంగా ఇబ్బంది పడుతున్నప్పుడు తిన్న తర్వాత అరగకపోవడం, లేదంటే అసిడిటీ ఇలాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఇది ఇన్స్టాంట్ రిలీఫ్గా చాలా చక్కగా ఈ కషాయం అనేది వర్క్ చేస్తుంది. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలనేది కూడా చూసింటారు కదా. సో మీరు తాగిన తర్వాత మీ రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా ఆరోగ్యపరంగా ఏమైనా సమస్యలు ఉన్నా వాటికి ఎలాంటి రెమెడీస్ కావాలి, ఎలా యూజ్ అవుతుందని అడిగినా సరే సార్ చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు దాని ఔషధ గుణాలతో సహా. సో ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel.